CPM CPM పార్లమెంట్లో బీసీలకు నలభై రెండు శాతం బిల్లును బిల్లును అమలు చేయాలి. పార్లమెంట్లో బీసీలకు నలభై రెండు శాతం బిల్లును బడుగు బడుగు బలహీన వర్గాల ఐక్యత. సిపిఎం జిందాబాద్ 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 జిందాబాద్. ఆమోదానికి పెట్టాలి పార్లమెంటులో నలభై రెండు శాతం బిల్లును. బడుగు బలహీన వర్గాల ఐక్యత, బడుగు బలహీన వర్గాల ఐక్యత. బీసీల ప్రభుత్వం మొండి వైఖరి, బీసీల పట్ల బీజేపీ మొండి వైఖరి, బీసీల పట్ల బీజేపీ మొండి వైఖరి. సిపిఎం.
సామాజికంగా, ఆర్థికంగా వెనకబడినటువంటి కులగణన జరగాలని డిమాండ్ పెరుగుతుంది. తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి బీసీ కులగణన చేసింది. సామాజికంగా, ఆర్థికంగా వెనకబడినటువంటి వాళ్ళ లెక్కలతో సహా అసెంబ్లీ ముందు పెట్టింది. అసెంబ్లీలో ఉన్నటువంటి బీజేపీతో సహా అన్ని రాజకీయ పార్టీల ఆమోదాన్ని తెలిపినాయి. అసెంబ్లీ ఆమోదించినటువంటి బిల్లుని గవర్నర్ ఆమోదానికి పంపారు. గవర్నరు టెక్నికల్ ప్రాబ్లం పేరు మీద దాన్ని రాష్ట్రపతి ఆమోదానికి పంపిండు. రాష్ట్రపతి దగ్గర ఇప్పుడు ఆ బిల్లు నాలుగు నెలల నుంచి ఆమోదం పొందకుండా ఆగిపోయినటువంటి పద్ధతి ఉంది. ఈ పార్లమెంటు సమావేశంలో తక్షణం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జోక్యం చేసుకొని రాష్ట్రపతితో సంతకం పెట్టించి దాన్ని తిరిగి అసెంబ్లీలో అసెంబ్లీకి పంపాలని మేము కోరుతున్నాం. దీన్ని ఎలాంటి మార్పులు చేర్పులు చేయకుండా రాజ్యాంగంలో నైన్త్ షెడ్యూల్లో చేర్చాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఆ రూపంలో కనుక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం సహకరించకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులుగా ఉన్నటువంటి బండి సంజయ్ కానీ, కిషన్ రెడ్డి కానీ, అట్లా ఈ జిల్లా నుంచి ఎంపీగా ఉన్నటువంటి అరవింద్ కానీ కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ వర్గాల ప్రయోజనాల కోసం కట్టుబడి ఉండాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ రాష్ట్రంలో జరగాల్సినటువంటి లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీలకు అన్యాయం జరిగేటటువంటి అవకాశం ఉంది. విద్యా ఉపాధి అవకాశాలు అన్యాయం జరిగేటటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే సంవత్సరం నుండి లోకల్ బాడీ ఎన్నికలు జరగలేదు. ఈ బిల్లు ఆమోదం అయితే లోకల్లో ఉన్నటువంటి ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, గ్రామ పంచాయతీలు కానీ, వార్డు మెంబర్లు కానీ ఈ రిజర్వేషన్ ఆధారంగా వెనకబడినటువంటి వర్గాలకి రాజకీయ అధికారం వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఈ అధికారాన్ని రాకుండా తొక్కిపట్టడం కోసం తెలంగాణలో ఉన్నటువంటి మంత్రులు ఈ రిజర్వేషన్లు ముస్లింలకి ప్రత్యేకంగా పది శాతం రిజర్వేషన్ కల్పిస్తున్నారు అనేటటువంటి దాన్ని ముందు తెస్తున్నారు. ముస్లింల పేరు చెప్పి బీసీలకు అన్యాయం చేయాలనేటటువంటి ఆలోచన చేస్తున్నారు. ఈరోజు బీజేపీ అధికారంలో ఉన్నటువంటి దగ్గర కూడా బీసీ రిజర్వేషన్లు సామాజికంగా, ఆర్థికంగా వెనకబడినటువంటి ఇతర కులాల వాళ్ళకు కూడా రిజర్వేషన్ కల్పిస్తున్నటువంటి పద్ధతి ఉంది. వాళ్ళు అధికారంలో ఉన్నటువంటి దగ్గర ఒక పద్ధతిని, తెలంగాణ రాష్ట్రంలో మరో పద్ధతిని అనుసరించాలనేటటువంటి వైఖరిని తక్షణం విడనాడాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
దేశవ్యాప్తంగా బలహీన వర్గాలకి విద్య, ఉద్యోగం, రాజకీయ రంగాల్లో అవకాశాలని కల్పించాలనేటువంటి డిమాండ్ తోటి అనేక సంవత్సరాలుగా జనాభా అనుగుణంగా రిజర్వేషన్లను పెంచాలని డిమాండ్ ఉన్నప్పటికీ గత యాభై సంవత్సరాలకు పైగా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కానీ, పన్నెండు సంవత్సరాల నుంచి అధికారంలో ఉంటున్నటువంటి నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం కానీ కులగణన చేయకుండా బలహీన వర్గాల్ని అణచివేసేటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేసి ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు జరపాలని తెలంగాణ ప్రభుత్వం అన్ని రాజకీయ పార్టీల మద్దతుతోటి అసెంబ్లీలో తీర్మానం చేసినప్పటికీ ఈరోజు మనువాద సిద్ధాంతాన్ని అమలు జరిపే ఆలోచన ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ విధానాల్ని కొనసాగిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు ముస్లింల వంకతోటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వర్గాల్ని అన్ని రంగాల్లో అణిగి మణిగి ఉండాలా, అణిచివేయాలనేటువంటి ఒక కుట్ర ఈరోజు బీజేపీ చేస్తూ ఉన్నది. దీన్ని CPM పార్టీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ఆమోదించినటువంటి తీర్మానాన్ని వెంటనే జరుగుతున్నటువంటి పార్లమెంట్లో చట్టం చేయాలని, దాన్ని ఆమోదానికి రాష్ట్రపతికి పంపాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబోయే కాలంలో ఈ బీజేపీ కుట్రల్ని, కుతంత్రాల్ని ప్రజల్లో ఎండగడతాం. తగిన బుద్ధి ప్రజలు రాబోయే ఎన్నికల్లో బీజేపీకి చెప్తారని హెచ్చరిస్తూ ఇప్పటికైనా ప్రభుత్వం నరేంద్ర మోడీ ఆలోచించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.